ఎంతో కమ్మనైన ఈ పునుగుల కూర మీరు ఎప్పుడైనా తిన్నారా? తిని ఉంటే నాకు కామెంట్ చేయండి. తెలియని వాళ్ళైతే ఈ వీడియోలో చూసి నేర్చేసుకోండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే పునుగుల కూర అయితే చేస్తున్నానండి. పెసర పునుగుల కూర చేస్తున్నానండి. తెలియని వాళ్ళు చూడండి, చాలా బాగుంటుంది టేస్టీగా. నోటికి ఏం తిననప్పుడు ఈ కూర వండుకుని తింటే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసమని పెద్ద సైజులో ఉల్లిపాయలు తీసుకుని చిన్నగా ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకోవాలండి, చూపించిన విధంగా.
సైజులో.
అలాగే ఒక టమాటా, ఒక 5 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకుని ఇలా మగ్గించుకోవాలండి. మీలో ఎంతమందికి పునుగుల కూర అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు అయితే కొంచెం సాల్ట్ వేసుకుని మగ్గించుకుందాము. సాల్ట్ వేసుకుందామండి మగ్గడం కోసము. పునుగుల కూర అయితే చాలా బాగుంటుందండి. ఇదివరకు తిన్న వాళ్ళకి తెలుసు ఈ టేస్ట్. ఇప్పుడైతే మూత పెట్టి మగ్గించుకుందాము. చూడండి, ఉల్లిపాయ ముక్కలు అయితే బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇలా ఉల్లిపాయ ముక్కలు పునుగుల కూర వండుకున్నప్పుడైనా కోడిగుడ్ల కూర వండుకున్నప్పుడైనా ఇలా బాగా మగ్గాలన్నమాట. ఇలా మగ్గినప్పుడే మనకి ఉల్లిపాయ ముక్క అనేది ఉడుకుతుంది, కూర కూడా టేస్ట్ వస్తుందండి. చాలామంది మగ్గకోకుండానే అన్నీ వేసేస్తూ ఉంటారు, అలా చేయకూడదు. అందరిలాగే కర్రీ వండుతున్నాం మాకు టేస్ట్ రావట్లేదు అంటే కొన్ని కొన్ని ఉంటాయండి, అందులో ఇది ఒకటనమాట. ఎప్పుడైనా కర్రీ వండుకున్నప్పుడు ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం వేసేసుకుందాము. తగినంత ఉప్పు అండి, తగినంత కారము. కారం ఎలా తయారు చేయాలో ఫుల్ వీడియో మన ఛానల్లో ఉందండి, తెలియని వాళ్ళు చూడండి. ప్యాకెట్ కారం కొనుక్కునే కన్నా ఇప్పుడు మా మిరగాయల సీజన్ కాబట్టి మిరగాయలు కొనుక్కుని కారం ఆడించుకుని స్టోర్ చేసుకోండి. ఇప్పుడు కారం వేసేసుకున్నాం కదండి, ఒకసారి ఒక 2 సెకండ్స్ ఇలా మూత పెట్టుకుంటే కారం వాసన రాకోకుండా ఉంటుంది. అందుకని ఒకసారి ఇలా మూత పెట్టుకుని వాటర్ పోసేసుకుందాము. ఇప్పుడైతే వాటర్ పోసేసుకుందామండి. వాటర్ పోసేసుకొని ఈ ఉడికిలోపు చింతపండుని నానబెట్టుకోవాలండి. చిన్న నిమ్మకాయ సైజు చింతపండు అయితే సరిపోతుంది పులుపు. ఇన్ని నీళ్ళు సరిపోతాయండి ఉల్లిపాయ ముక్క ఉడకడం కోసమే. ఇప్పుడైతే కూరని ఉడికించుకుందాము.
చూడండి, పునుగులు అయితే 20 రూపాయలు అండి. 20 రూపాయలకి 8 వచ్చినాయి అనమాట.
ఇప్పుడు ఈ పునుగులు ఉల్లిపాయ ముక్క ఉడికిందండి, ఇవైతే వేసేసుకుందాము. ఎండలు బాగా ఎక్కువగా ఉన్నాయి కదండి. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే చిన్నపిల్లలకి ఆరారుగా గ్రైఫ్ వాటర్ పట్టించండి. వాళ్ళకి తెలియదు కదా మంచినీళ్ళు అని అడగడం, అందుకని గ్రైఫ్ వాటర్ పట్టిస్తే వాళ్ళకి వేడి అనేది ఉండదు. పెద్ద వయసు వాళ్ళు కూడా సోడు జావ అలాంటివి తాగితే బాగుంటుంది, బార్లీ.
అనమాట.
ఎందుకంటే ఎండలు బాగా ఉన్నాయండి, మనమే తట్టుకోలేకపోతున్నాము, చిన్నపిల్లలు ఎలా తట్టుకుంటారు చెప్పండి. ఇప్పుడు పునుగులు వేసేసుకున్నాం కదండి, ఉడికించుకుందాము. పులుపు అయితే ఇంకా పోయలేదు. చూడండి, ఇప్పుడైతే కర్రీ అయితే ఉడికిపోయింది. కర్రీ ఉడికిందో లేదో తెలియడం కోసం ఇలా జస్ట్ ఉల్లిపాయ ముక్కను పట్టుకుంటే ఇలా మెత్తగా అయిపోవాలండి. అయిపోయినప్పుడు మనకు కూర ఉడికిపోయిందని అర్థం. ఇప్పుడు పులుపు పోసేసుకుందాము. పులుపు ఉప్పు చూసుకోండి. పులుపు పోసుకున్నప్పుడే మీకు ఎక్కువ కావాలంటే పులుసు ఎక్కువ పోసుకోండి, వాటర్ పులుపు చూసుకుంటూ. చూడండి, చింతపండు పులుసు అయితే పోసేసుకున్నాను. పోసేసుకుని ఉప్పు పులుపు చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని పులుసుని మరిగించుకుందాము. ఈ పునుగుల కూరలో ఎగ్స్ కూడా వేసుకోవచ్చండి. ఎగ్స్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఎగ్ తినొచ్చు, పునుగు తినొచ్చు, కానీ ఇలా పునుగులు ఎగ్స్ లేకుండా వండుకుంటేనే కర్రీ ఇంకా బాగుంటుంది. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, బాల్స్ లాగా ఉబ్బుని కదా. వండే విధానం కరెక్ట్గా ఉంటే ఇలా ఉబ్బుతాయండి. వండడం కుదరకపోతే ఇవి ఉబ్బవన్నమాట, లావ అవ్వన్నమాట. ఇప్పుడు ఈ కర్రీని టేస్ట్ చూద్దామండి. అంతేనండి, ఎంతో ఈజీగా పునుగుల కూర అయితే తయారైపోయింది కదా. ఇలా ట్రై చేయండి. ఈ పునుగుల కర్రీ మీకు ఎలా వచ్చిందో వండి నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇప్పుడైతే టేస్ట్ చూద్దాము.
ఒకసారి వండుకుంటే మీరు మళ్ళీ మళ్ళీ వండుకుంటారు, అంత బాగుంటుంది పునుగులు కూర.